హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 1200 SFT east facing, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంటు మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇదంతా కనిపించేదంతా కూడా ఎంట్రన్స్ హాల్ అన్నమాట. ఇది 2x2 tiles వాడడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా. అక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇది మనకు కనపడేది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. సైడ్ నా పూజా గది కూడా ఉంది. చక్కగా బ్లూ బార్డర్ ఇచ్చారు పైన ర్యాక్స్. సన్సైడ్ కూడా ఉంది ఫ్రెండ్స్ పైన. ఈ డోర్ తీయగానే మనకి వాష్ ఏరియా ఉంది. మొత్తం సేఫ్టీ గ్రిల్స్తో నీట్గా అరేంజ్ చేశారు. ట్యాప్ ఇచ్చారు, టైల్స్ వేసారు అనమాట. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది డోర్ మొత్తం కూడా POP ceiling చేయించేశారు. ఇది ఫ్లాట్ వచ్చేసి 5 years old friends. ఇది 28 LAKS చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఎవరైనా సరే ఆన్లైన్ ద్వారా వాళ్ళ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ ప్రాపర్టీస్ కూడా అమ్మి పెడతాము. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. మొత్తం కూడా వెస్ట్రన్ కంబోర్డ్ ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ వేశారు ఫ్రెండ్స్. వెంటిలేషన్ విండో అది, పైది ట్యాప్స్. ఈ అపార్ట్మెంట్ కూడా ఏలూరు నియర్ బై ఉంది, సెంటర్లోనే ఉంది, మంచి సెంటర్లోనే ఉంది. 90% బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా మేమే చేసి పెడతాం, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా ఇండియన్ ఉంది.
6000 రెంట్ అయితే వచ్చేది ఫ్రెండ్స్. వీళ్ళు సేల్కి పెట్టడం వల్ల టెనెంట్స్ని ఖాళీ చేయించారు. నార్త్ సైడ్ కూడా డోర్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఈస్ట్కి 4 అడుగులు అయితే సెట్ బ్యాక్ ఉంది. నార్త్కి కూడా 6 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వదిలేరు ఫ్రెండ్స్. ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.